ప్రదీప్, రే ప్రదీప్, ఒరే ప్రదీప రారా. ఒరే ప్రదీప, ఈ నా కొడుకొకడు లోపల చేరుకుంటే బయటికే రాడు. ఒరే ఏం చేస్తున్నారు లోపల? రే ప్రదీప్ రారా.
రే రే మంజు, ఏం రా అట్లా మొత్తుకుంటున్నావు? మా అమ్మ చూస్తే అంతే ఇంకా. ఒరే ఒరే మెల్లగా మాట్లాడరా రే.
అది కాదురా, మళ్ళీ ఎన్నిసార్లు మొత్తుకోవాలరా? ప్రదీప్ ప్రదీప్ అని మీ నువ్వు లోపల చేరుకుంటే బయటికి రావు. నీ మాజీ. అది కాదురా రే, ఏం చేస్తున్నావు ఇంట్లో? రా అట్లా పొలం దగ్గరికి పోయేద్దాం.
ఏంటి ఇక్కడ మంజు ఇప్పుడు పొలం దగ్గరికి?
అదేరా, ఆ భీమన్న వాళ్ళ పొలంలో టమాటోలు వేసినారంట. రేట్లు లేక అన్ని చెట్లోనే వదిలేస్తున్నారంట. ఆకులు ఇస్తున్నారంట, అన్ని కిందకి పడుతున్నాయంట. చాలా మంది వచ్చి పీకోపోతున్నారా. రా మేము పోయి ఒక చీర పీక్కొని వద్దాం.
అరే పోరా రే, మా అమ్మ కొడుతుంది అంతే ఇంకా. నేను రానప్ప, నువ్వే పోయి పీకపో.
వీడొకడు ఎదురుపుక్లుడు, అన్నిటికీ భయపడతాడు. మేమేమైనా దొంగతనం చేసేకపోతున్నామే, టమాటాలు పీకేకే కదా. టమాటాలు పీకుంటే మీ ఇంటికే వస్తుందప్ప చార్జ్ చేసేయడానికి. రారా రే మూసుకొని.
రే పోరా రే, నిజంగా మా అమ్మ తిడుతుంది. ఉండు, మా అమ్మని అడుక్కొని ఒక చీర తీసుకొని వస్తాను.
ఏం మంజు, బాగుండవా? ఏం చేస్తుంది మీ అమ్మ?
ఏం లేదత్త, అమ్మ ఇంట్లో రాగులు చేస్తా ఉంది. అదే మన ఈ భీమన్న పొలంలో టమాటాలు అంత ఆకలిస్తున్నారంట, అన్ని కిందకు పడిపోతున్నాయి, అందరూ పీక్కపోతున్నారు. రారా మేము కూడా పోయి ఒక చీర పీక్కొని వద్దామంటే నేను రాను, అమ్మ తిడుతుంది అమ్మ కొడుతుంది అంటున్నాడు. చూడత్త వీడిని.
ఆయన ఒకసారి అడగండప్పా, మళ్ళీ తిడతాడు.
ఏ లేదు లేదత్త, ఆ ఊళ్ళో వాళ్ళంతా పీకపోతున్నారు. అది చెట్లన్నీ ఆకలిస్తున్నారంట, అన్ని చెట్లన్నీ పీకేస్తారంట, అందరూ పీకపోతున్నారు. నేను కూడా పోతున్నా, వీడిని ఒకసారి పిలుచుకోపోదామని వచ్చాను. రారా మంజు, ఒక చీర తీసుకురా పోరా.
ఓ పోరా ప్రదీప, నువ్వు కూడా ఒక చీర తీసుకుని పో, మంజు జట్లో పోయి పీకోరా పో.
సరే అమ్మా, నేను కూడా వింజట్లో పోయి పీక్కు వస్తాను ఒక చీలాని. పదరా మంజు, పోయి తొందరగా బిరిన పీక్క వద్దాము, నేను వచ్చి కొద్దిగా రాసుకునేది ఉంది.
అరే రే రే ప్రదీప, అమ్మ ఉందని రాసుకునేది ఉంది రాసుకునేది ఉంది అంటావా? ఆహా, ఏయ్ మూసుకొని ఉండరా, ఏం నాటకాలు ఆడతావురా?
రే రే మంజు, ఊరుకోరా. ఇప్పుడే మా ఇంట్లో వీడు చదువుకోడు రాసుకోడు షండే ముండే ఆట తిరుగుతాడు అని తిడుతున్నారు. నువ్వు ఒకటి ఊరుకోరా, అట్లా మాట్లాడాలి అట్లా అనాలిరా, నువ్వు ఊరుకోరా.
సరే సరే రా, నువ్వెందుకు బోల్ భయపడతావు అప్పో. సరే రా పోయేద్దాము.
సరే సరే పద పద పోయేద్దాం. రే రే మంజు, నువ్వేమో చెట్లంతా ఇడుస్తున్నారు, ఎవరంటే ఎవరు పీకపోతున్నారు అన్నావు కదరా, ఇక్కడేం రా అంత పీక డబ్బులో పెట్టినారు రే.
లేదు రే రే ప్రదీప, నేనేమైనా అబద్ధాలు చెప్తానే? ఎవరో చెప్తారా ఆకలి ఇడుస్తున్నారు వాళ్ళంతా, ఎవరంటే వాళ్ళు పీక్కపోవచ్చు, అంత కిందకు పడుతున్నాయి అన్నారా. వాడు మారుతిగాడు ఒక చీల పీకు వచ్చినాడు. ఎక్కడ అని అడిగితే ఇక్కడే తోటలో అన్నాడు రా, వాడే చెప్పింది. ఇక్కడంతా చూసినా ఒక డబ్బులు అంతా తుంబి పీక్కుంటున్నారు. అప్పయ్య రే రే ప్రదీప, ఇప్పుడు వచ్చేది వచ్చినాం రే, అక్కడ చీర తీసుకో బిరిబిరిన ఒక డబ్బు పోసుకొని పోదాము.
అరే రే మంజు, పోరరే, నువ్వెప్పుడు ఇట్లే వాళ్ళు అమ్మడానికి పీకుంచినారు, నువ్వు దాన్ని పీకపోదామన్నావురా. వాళ్ళు ఏమైనా చూస్తే చెట్టు కట్టేసి కొడతారు. ఏ పోరరే పోరా స్వామి.
రే రే ఏం కాదు ఊరుకోరా రే. ఆ చీర తీసుకో, అది నిండుగా పోసుకుపోదాము. ఆ ఇంట్లో టమాటాలు పీకొస్తాము అన్నాము, ఇప్పుడు ఉట్టి చేత పోతే బాగుండదు. ఆ చీర తీసుకురా, ఎవరు లేదు, ఏం కాదు. రే పోరా రే, ఎప్పుడు ఇట్లే నువ్వు చేసేది. నేను చెప్పాను రాను అని, టమాటాలు గిమోటాలు అని పిలుచుకొచ్చావు. ఇప్పుడు ఎవరైనా చూస్తే చూడు, నిప్పుకోరి నీ నిక్క నిప్పేటట్లు కొడతారు. పోరరే, నేను పోతా పోరరే. రే రే ప్రదీప్, ఏం కాదు ఊరుకోరా. ఆ సంచి తీసుకో, నిండుగా పోసుకుపోదాము. ఏం కాదు ఊరుకోరా. ఇక్కడంతా కిందకు పడినాయంటే అంతా అమ్మడానికి ఇడిచినారు. ఏం కాదు, చీర తీసుకో, బిరిబిరిన పోసుకుపోదాము.
రేయ్ రేయ్, ఎవడ్రా వాడు తోటలో ఉండేది? ఎవడ్రా టమోటాలు పిక్తుండేది? వస్తే ఇప్పుడు దొన్నె తీసుకొని కొడతాను. ఎవడ్రా వాడు? రేయ్
రే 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 మంజు, ఎవరో వస్తున్నారా, అక్కడ చూడరా, ఎవరో వస్తున్నారా.
రేయ్, ఏం రా పిల్లలు, ఏం మా తోటలో వచ్చి టమోటాలు పిక్తున్నారు? ఏం కథ, ఏమి ఇట్లా?
ఓ అన్న అన్న, మేమేమో టమాటాలు పీకేకి రాలేదు, ఇట్లే ఆడుకొని ఆడుకోను ఇట్లే ఈ పక్క వచ్చినాం అంతే.
ఆడుకొని ఆడుకొని టమోటా తోటలోకి ఎందుకు వచ్చినారు? ఏం టమోటాల దగ్గర ఉన్నారు? టమోటాలు ఏమైనా తీసుకోబోతున్నారేమి?
ఏ లేదను లేదను, ఊరికే ఇట్లే వస్తుంది, అట్లే ఆడుకొని తిరుక్కొని. ఏ పోతాం ఇంటి దగ్గరికి, మనకు టైం అవుతుంది, పోతాం మేము పోతాం ఇప్పుడు.
రేయ్, టమోటాలు గిమోటాలు ఏమైనా పీకినారనుకో చెట్టు కట్టేసి కొడతా. ఓహో, టమోటో రేట్లు ఎట్టున్నాయి తెలుసా మీకు ఇప్పుడు? టమోటాలు పండించడానికి మేము ఎంత కష్టపడుతున్నాం తెలుసేమి? వచ్చి ఊరిక పీకపోతే ఎవరు చూసుకుంటారు ఇక్కడ? ఏడే మట్టలు తీసుకొని కొడతాను.
ఏతో లేదను, మేమెందుకు పీకుంటామన్న టమాటాలు. అది ఎవరో టమాటాలంతా ఇడుస్తున్నారు, చెట్టు అంతా పీకేస్తున్నారు, అందరూ తీసుకోపోతున్నారు అన్నారన్న. అందుకే ఊరికే ఇట్లా పారాడుకుని చూసుకొని వద్దామని వస్తుంది అందుకే.
ఎవడ్రా వాడు? ఎవడ్రా అట్లా చెప్పింది? బంగారంలా గిడ చెట్లున్నాయి, టమోటాల రేట్లు బాగుండాయి, ఎవడ్రా వాడు చెప్పింది? వాడిని పిలుచుకోరా వాడిని.
ఊ అన్న, వాడెవడో అట్లా అన్నాడన్నా, అట్లే మేము కూడా ఆడుకుని ఆడుకుని అట్లే చూసుకోపోద్దామని వస్తుంది. ఊ మేమేం టమాటాలు పీకెక్కరాలేదు అన్న, టమాటాలు బాగున్నాయన్న మీ చెట్ల చూడు, ఆపలు ఆపల్లాగున్నాయి, మీకు మంచి రేట్లు దొరుకుతుంది.
దీనికి ఏమైనా ఈటు ఓటు కష్టపడ్డామేపా. పగలు రాత్రి టమోటాలు నాటి, దానికి కట్టెలు నాటి, మందులు కొట్టి, ఎరువులేసి, కూరేర్లకి అంత ఇడిసి దాన్ని మార్కెట్లోకి ప్యాకింగ్ చేసి తీసుకోపోతే వచ్చే డబ్బులు కూలోళ్ళకి, మందులకి దీనికే సరిపోతుంది. మనకి ఇంకేం మిగులుతుంది చెప్పు? వ్యవసాయంలో అంత ఇంతేనప్పా.
ఊ అన్న ఊ అన్న ఊ ఊ.
సది పాండి పాండి, ఆ పక్క పోయి ఆడుకోపోండి, ఈ పక్క రాకండి.
సరే అన్న, మేము పోతాంలే అన్న, పోతాం.
టమోటాలు గిమోటాలు ఏమైనా పీకినారో రెండు ఇడుస్తాను ఇప్పుడు, పోయి ఆ పక్క పోయి ఆడుకోపోండి.
ఏ లేదన్నా, మేమెందుకు పీక్తాం టమాటాలు, మేము ఊరికి ఆడుకోవడానికి వచ్చినాము, మేము ఇప్పుడు పోతామన్నా, నువ్వు పోన్నా.
అరే మంజు, పోరా రే, నువ్వు ఇట్లే చేసేది. ఎవరైనా వేరే వాళ్ళైతే నిక్కు రిక్కు కొట్టేవాళ్ళు. పారా రే, పోదాము.
అరే ప్రదీప్, ఊరుకురా రే. ఆ యప్ప పోయినాడు, ఎట్లా వచ్చేది వస్తున్నాము. అక్క చీల పట్టుకోరా, దీన్ని నిండుగా పోసుకపోదాము.
రే వీడు ఎవడ్రా వీడు, మళ్ళీ ఆయన వస్తే తిడతాడ్రా. టమోటాలు వద్దు గిమోటాలు వద్దు, పోదాం పారా రే.
రే ఎందుకు ఇట్లా భయపడతారు రే? మూసుకొని పట్టుకోరా రే. వీడొకడు.
ఉండ్రా, ఆయన ఉన్నాడా పోయాడా చూస్తాను. రే మంజు, ఆయన ఇక్కడే ఉన్నాడ్రా, పక్కుచ్చాలో టమోటాలు ఇడుస్తున్నాడ్రా.
ఏ ఉన్ని ఉన్ని పట్టుకోరా రే, పోసుకుపోదాము, ఏం కాదు పట్టుకోరా రే.
ఏమ్రలా ఇంకా ఇక్కడే ఉన్నారు, పోలేదు? ఆ? వస్తే ఇప్పుడు పడతాయి మీకు, పాండి.
రే మంజు పదరా పారా, ఆయన వస్తే మళ్ళీ కొడతాడు ఇంకా, పదరా రే.